Welcome to our channel. నేను yagnamurthy. నటుడు పృథ్వీ, మనందరికీ తెలిసినటువంటి comedian Prudhvi Raj. So 30 years in industry పృథ్వీగా మనందరికీ కూడా సుపరిచితుడు. ఆయన రాజకీయాల్లో కూడా ఉన్న సంగతి మన అందరికీ తెలిసిందే. గతంలో వైసీపీలో ఉన్నారు, ఎస్వీబీసీ ఛానల్కి చైర్మన్గా చేశారు. తదనంతర పరిణామాల్లో ఆయన ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్నారు. రీసెంట్గా లైలా అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన చేసినటువంటి కొన్ని కామెంట్లు వివాదాస్పదమవటం మనం అందరికీ తెలిసిందే. తను ఆ సినిమా చేసేటప్పుడు తను మేకల సత్తి అనే ఒక క్యారెక్టర్ చేశానని, అందులో మధ్యలో చూస్తే 150 మేకలు ఉన్నాయని, చివరికి వచ్చేటప్పటికి అవి 11 అని చెప్పి తేలాయని చెప్పేసి ఆయన చెప్పినటువంటి ఆ మాటలు తీవ్ర దుమారాన్ని సృష్టించాయి. తమను ఉద్దేశించే పృథ్వీ ఆ మాటలు, ఆ కామెంట్లు చేశారని చెప్పేసి వైసీపీ బ్యాచ్, వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో ఆయన మీద విరుచుకుపడ్డాయి. తీవ్రమైన పదజాలాలతో ఆయన్ని దూషిస్తూ, అలాగే లైలా సినిమాని బాయ్కాట్ చేయమని పిలుపునిస్తూ boycott laila అనే ఒక హ్యాష్ ట్యాగ్ను కూడా వాళ్ళు ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు. దీనిపై పృథ్వీ సారీ చెప్పాలని వాళ్ళు డిమాండ్ చేశారు. అయితే పృథ్వీ సారీ చెప్పలేదు, కానీ కథానాయకుడు, లైలా కథానాయకుడు విశ్వక్సేన్ సారీ చెప్పారు. తనకి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదని, ఆ మాటలు మాట్లాడిన వ్యక్తి కూడా ఆ మాటలు మాట్లాడేటప్పుడు తాము అక్కడ వేదిక దగ్గర, స్టేజ్ దగ్గర లేమని, చిరంజీవి గారు వస్తూ ఉంటే ఆయన రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళామని చెప్పేసి ఆయన వివరణ ఇచ్చారు. 2 రోజుల తర్వాత పృథ్వీ హాస్పిటల్ బెడ్ మీద కనిపించారు మనకి. సో ఆయన హై బీపీ తోటి హాస్పిటల్లో చేరినట్లు మనకు తెలిసింది. ఈరోజు ఆయన డిశ్చార్జ్ అవటమే కాకుండా హాస్పిటల్ నుంచి సైబరాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన మీద సోషల్ మీడియాలో దూషణలు చేస్తున్నటువంటి, తీవ్ర పదజాలంతో దూషణలు చేస్తున్నటువంటి కొంతమందిపై, సో ఏ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి, ఎక్స్ హ్యాండిల్స్ నుంచి తనని దూషించారో వాటిని ఆ స్క్రీన్ షాట్లతోటి ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనని, తన కుటుంబాన్ని చంపేస్తామని బెదిరిస్తున్నారని, అలాగే చనిపోయినటువంటి తన తల్లి మీద కూడా అసభ్యకరమైనటువంటి రీతిలో దారుణమైన పదజాలం ఉపయోగించి నీచంగా అందులో మాట్లాడారని చెప్పేసి, కామెంట్లు చేశారని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చారు. పోలీస్ స్టేషన్ దగ్గర కూడా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన తన ఆవేదనంతా వ్యక్తం చేశారు. నేను రాజకీయాలను ప్రస్తావించలేదు, రాజకీయాల గురించి మాట్లాడలేదు. సినిమాలో గొర్రెలున్న మాట మాత్రం వాస్తవం. దాన్ని నేను కామెడీ రూపంలో, ఆ సినిమాకి ప్రచారం కోసమే కామెడీ రూపంలో నేను వాటి ప్రస్తావన, గొర్రెల ప్రస్తావన తెచ్చాను అంతే తప్ప నేను రాజకీయ అక్కడేమన్నా నేనేమన్నా పార్టీని ఏమన్నా ప్రస్తావించానా, ఎవరి పేరైనా ప్రస్తావించానా? సినిమా మధ్యలో 150 గొర్రెలు ఉన్నాయి, చివరికి వచ్చేటప్పటికి 11 గొర్రెలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడాను తప్ప నేను ఏ పార్టీనైనా ఉద్దేశించి మాట్లాడానా? 11 అంటే ఎందుకు అంత ఉలిక్కిపాటు, మీకు ఎందుకు ఉలిక్కిపడుతున్నారు అని చెప్పేసి ఆయన ప్రశ్నించారు. ఇలా ఇంట్లో వాళ్ళని అంటే అమ్మని, భార్యని, చెల్లిని దూషించమని మీ నాయకుడు చెప్తూ ఉన్నాడా అని చెప్పి ఆయన తీవ్రంగా ప్రశ్నించారు. అయితే ఆయన ఆరోగ్యం ఇంకా కుదుట పడలేదని చెప్పేసి ఆయన గొంతును బట్టి మనకు అర్థమవుతోంది. ఆయన గొంతు సరిగా లేదు, మధ్య మధ్యలో పేలైపోతుంది, జీరబోతూ ఉంది. ఇబ్బంది పడుతూనే ఆయన ఏమని ఫిర్యాదు చేశారో పోలీసులకి అవి కూడా చెప్పుకుంటూ వచ్చారు. మొత్తానికి పృథ్వీ కారణంగా లైలా సినిమాకి చాలా వరకు ఫ్రీ పబ్లిసిటీ వచ్చిందని చెప్పేసి సినిమా వర్గాల వాళ్ళే కాకుండా కొంతమంది విశ్లేషకులు కూడా చెప్తూ ఉన్నారు. మొత్తానికి అంటే ఈ నెల 14వ తేదీ లైలా సినిమా మన ముందుకు వస్తోంది. ఆ సినిమా సూపర్ హిట్ అవుతుందని ఘంటాపదంగా చెప్పినటువంటి పృథ్వీ, ఏ సినిమా అయినా సరే సినిమా బాగుంటే ఖచ్చితంగా హిట్ అవుతుందని, ఒకవేళ నేను ఆ సినిమా చూడొద్దని చెప్తే మీరు ఆగుతారా? సినిమా బాగుందంటే ఎవరు ఎన్ని మాట్లాడినా కానీ ఆ సినిమా హిట్ అవ్వకుండా ఆపగలరా అని ఆయన ప్రశ్నించారు. ఈ boycott laila అనేది ఎవరు ఎన్ని చేసినా కానీ, ఎంత boycott చేయాలని ప్రయత్నించినా ఆ సినిమా సూపర్ హిట్ కాకుండా ఆపలేరని చెప్పేసి ఆయన ఘంటాపదంగా చెప్పుకొచ్చారు. సో మొత్తానికి ఆయన మీద ఎవరైతే దూషణలు చేశారో, బండబూతులు తిడుతూ సోషల్ మీడియాలో కామెంట్లు చేశారో, చంపేస్తామని బెదిరించారో, అలాగే ఇంట్లో వాళ్ళ మీద కూడా వ్యక్తిగతమైనటువంటి దూషణలకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద కూడా ఇప్పుడు ఆయన చర్యలు తీసుకోవడానికి ఒకవైపు పరువు నష్టం దావాతో పాటు ఇలా తమని చంపేస్తామని బెదిరిస్తున్నారంటూ కూడా ఒక సైబర్ క్రైమ్ కింద కూడా, IT act కింద కూడా ఆయన సైబరాబాద్ పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేసినట్లు మనకి తెలుస్తూ ఉంది. సో ఆయన ఆ కంప్లైంట్లో కూడా వాళ్ళకి సంబంధించిన వివరాలు, పైగా తన ఫోన్ నంబర్ని అట్లా బహిర్గతం చేశారు. వాట్సాప్లో, ట్విట్టర్లో, ఇతర సామాజిక మాధ్యమాల్లో తన అనుమతి లేకుండా తన ఫోన్ నంబర్ని వాళ్ళు పబ్లిక్ చేశారు. ఇది కూడా క్రైమ్ అవుతుంది, దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎవరైతే తన నంబర్ని బయట పెట్టారో, సామాజిక మాధ్యమాల్లో బయట పెట్టారో వాళ్ళందరి మీద కూడా ఆయన కంప్లైంట్ చేశారు. సో మొత్తానికి పృథ్వీ ఇప్పుడు వార్తల్లో వ్యక్తిగా మారారు. సో ఎందుకనో గతంలో ఇలాంటి వ్యాఖ్యలు అంటే 11 అనే నంబర్ని కొంతమంది గతంలో ప్రస్తావన చేశారు, కానీ వాళ్ళెవరి మీద కూడా చేయనటువంటి దాడిని ఇప్పుడు పృథ్వీ మీద సోషల్ మీడియా వేదికగా ఎందుకు చేస్తున్నారు అనే ప్రశ్న చాలామందిలో కూడా తలెత్తుతోంది. ఆయన ఎందుకంటే గతంలో ఆయన వైసీపీలో ఉండటం, ఎస్వీబీసీ చైర్మన్గా ఉన్నప్పుడు కొన్ని ఆరోపణలు ఎదుర్కొని ఆ పదవిని కోల్పోవడం, దరిమిలా ఆయన్ని ఆ పార్టీ వాళ్లే ఆయన టార్గెట్ చేసినట్లుగా మాట్లాడుతూ రావడం, తర్వాత ఆయన్ని ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేలా వ్యవహరించడం, ఇవన్నీ కూడా ఆయన బాగా ఆ పార్టీ పట్ల, ఆ పార్టీ నాయకుల పట్ల తీవ్ర వ్యతిరేక భావన ఏర్పడేటట్టు చేసినట్లుగా మనకు అనిపిస్తుంది. అందుగురించే ఆయన ఇప్పుడు జనసేన పార్టీలో వచ్చినప్పటి నుంచి కూడా, ఈవెన్ రాకముందున్నప్పటి నుంచి కూడా వైసీపీ నాయకుల్ని ఉద్దేశించి ఆయన తీవ్రంగా మాట్లాడారు. సో ఇప్పుడు తన స్వరాన్ని ఎప్పటికప్పుడు వినిపిస్తూనే వస్తూ ఉన్నారు. ఆయన వ్యతిరేకంగా, వైసీపీకి వ్యతిరేకంగా వినిపిస్తూ వస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా ఆయన గొప్ప నాయకుడు అని చెప్పేసి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన కొనియాడుతూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు అంటే గతంలో అంటే ఇటీవల కాలంలోనే గేమ్ చేంజర్ అనే సినిమాలో ఆ సినిమా వేదిక మీద కూడా ఆయన ప్రస్తావించిన అంశాలు కొంత రాజకీయ రంగు పులుముకున్నప్పుడు కూడా ఈ స్థాయిలో ఇప్పుడు లైలా ఈవెంట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల స్థాయిలో మాత్రం వివాదం కాలేదు. ఇప్పుడు మాత్రం ఆయన వైసీపీ శ్రేణులకి టార్గెట్ అయినట్టు కనిపిస్తుంది. అందుగురించి ఆయనపై వ్యక్తిగతంగా కొంతమంది కాదు అనేక మంది తీవ్రమైనటువంటి దూషణలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సో వాళ్ళందరి మీద కూడా నేను చర్యలు తీసుకుంటాను, ఇంతటితో వదిలిపెట్టను అని చెప్పేసి ఆయన ఖరాఖండిగా చెప్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఆయన కంప్లైంట్ మీద పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అలాగే ఆయన మునుముందు ఇంకేం మాట్లాడతారు? ఎందుకంటే సోషల్ మీడియా సంబంధించిన ఒక wing, YCP social media wing ఆయన ఎలాగైనా సరే క్షమాపణలు చెప్పాల్సిందే, లేకపోతే ఆ సినిమాని మేము ఆడనివ్వం అంటూ వాళ్ళు బహిరంగంగానే హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఏం జరగబోతోంది?
ఫిబ్రవరి 14వ తేదీ సినిమా వస్తున్నటువంటి సినిమాకి వాళ్ళు ఎలాంటి ఆటంకాలు ఏమైనా కల్పిస్తారా? మరి దీనిపై లైలా టీం ఏం చేయబోతా ఉంది? సో ఇవన్నీ కూడా ఆసక్తిని కలిగిస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో let us wait and see.